హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఈరోజు బనానాతో కేక్ ఎలా చేయాలో చూపిస్తాను. త్రీ బనానాస్ తీసుకున్నానండి నేను. త్రీ బనానాస్ బాగా పండిపోయినవి మాత్రమే తీసుకోండి, పచ్చివైతే బాగోదండి, స్మాష్ అవ్వవు. ఇలా త్రీ బనానాస్ బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. Half cup sugar three times మెల్లగా వేసుకుంటూ బనానాని ఫోర్క్తో మా స్మాష్ చేయండి, బాగా స్మాష్ అవుతుంది. అలా త్రీ టైమ్స్ షుగర్ యాడ్ చేసుకొని చిన్న చిన్నగా బాగా స్మాష్ చేసేయండి. ఈ బనానా కేక్ చాలా బాగుండిద్దండి, చాలా మోయిస్చర్గా ఉండిద్ది. పిల్లలు ఎవరన్నా బనానాస్ తినకపోయినా ఈ విధంగా కేక్ చేసి పెడితే చాలా బాగా తింటారండి. ఇలా బాగా స్మాష్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం డ్రై ఇంగ్రీడియంట్స్ కోసం వన్ కప్ ఆటా తీసుకున్నాను, లేదా మైదా తీసుకోండి. ఒక tea spoon baking soda, two tablespoons baking powder add చేసుకొని ఇలా జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న తర్వాత చిన్నగా మిక్స్ చేసుకోండి. చిన్నగా ఒక సైడే మిక్స్ చేసుకోవాలి, ఓవర్ మిక్స్ చేయకండి. ఓవర్ మిక్స్ చేయటం వల్ల కేక్ పొంగదు, లేకపోతే కొన్ని కొన్నిసార్లు పైకి లెగిస్తుంది అనమాట ఓవర్గా. అలా కాకుండా చిన్నగా మిక్స్ చేసుకోండి. ఒక పించ్ సాల్ట్ యాడ్ చేసుకొని one by fourth cup oil add చేసుకోండి. One by fourth cup milk తీసుకోండి. సరిపడినంత చిన్న చిన్నగా యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ చూసుకొని చిన్న చిన్నగా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక table spoon vanilla essence, one half lemon half lemon add చేసుకోండి. లెమన్ యాడ్ చేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. బనానా కేక్లో దాల్చిన చెక్క పౌడర్ వేసుకుంటారండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి లేక నేను వేయలేదు, కానీ దాల్చిన చెక్క పౌడర్ వేస్తే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇలా ఒక మౌల్డ్లో ఆయిల్ వేసుకొని గ్రీస్ చేసుకొని కేక్ బ్యాటర్ మిక్చర్ని మనం ఇందులో యాడ్ చేసుకొని two to three times tap చేసుకోండి. కింద ఏ బబుల్స్ ఉంటే వెళ్ళిపోతాయి. అలా ఈ కేక్ బ్యాటర్ మిక్స్ చేసుకునేటప్పుడు ఓవెన్ని ప్రీహీట్ చేసుకోండి. వన్ ఎయిటీ డిగ్రీస్లో టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకొని తర్వాత మళ్ళా వన్ ఎయిటీ డిగ్రీస్లోనే థర్టీ మినిట్స్ బేక్ చేసుకోవాలండి. అలా థర్టీ మినిట్స్ తర్వాత ఒకసారి చూడండి, కేక్ టూత్ పిన్ బాగా క్లియర్గా వస్తే కేక్ అయిపోయినట్లే, లేకపోతే ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత టూత్ పిక్ క్లియర్గా వచ్చేదాకా చూడండి. ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుంది. తర్వాత బాగా చల్లారిన తర్వాత డీమోల్డ్ చేయండి. వేడివేడిగా ఉన్నప్పుడు డీమోల్డ్ చేయొద్దు, చిరిగిపోద్ది. చాలా మాయిశ్చర్గా ఉండిద్దండి, చాలా సాఫ్ట్గా ఉండిద్ది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదిగో చూడండి ఎంత బాగా వస్తుందో.
చాలా బాగుండిద్దండి, చాలా మాయిశ్చర్గా ఉండిద్ది. పిల్లలు ఎవరన్నా బనానాస్ తినకపోతే ఈ విధంగా కేక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత మాయిశ్చర్గా ఉందో, చూస్తుంటేనే చాలా బాగుంది. Okay friends, bye. Like, share, subscribe.